ఇందాక లాక్ చేసినటువంటిది అదితి ఓపెన్ చేయి. సార్ ఒక్కసారి ఆలోచించుకోండి, అన్ని ఛానల్స్ టెలికాస్ట్ అయితే ఇదంతా మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి. Not only in Telangana, everywhere. Just imagine, 2 రోజులు పిల్లల్ని రూమ్ లేసి లాక్ చేశారంట. ఫుడ్ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి బయట వాళ్ళు చూస్తారని లాక్ చేసి మరీ రూమ్లలో పెట్టేశారంట. ఒక అమ్మాయికి ఇక్కడికి వచ్చి స్కిన్ ప్రాబ్లం వచ్చి ఇక్కడ చాలా ప్రాబ్లం అవుతే నడవలేని పరిస్థితిలో ఉంటే ఎవరిదో ఒకరు వెహికల్ మీద ఎక్కించుకొని వెళ్తారా లేకపోతే నడిపించుకుంటూ వెళ్తారా? పిల్లలకి హెల్త్ ప్రాబ్లం వస్తే మీరు ఏ క్లినిక్కి వెళ్తున్నారు? విక్రమ్ అండ్ ఇంకొక క్లినిక్కి, దానికి అసలు పేరే లేదంట ఆ క్లినిక్. అక్కడ వెళ్తున్నారంట. అమ్మాయికి 20 అక్కడికి వెళ్ళి సెలైన్ ఎక్కిస్తే 21 టైమ్స్ వామిటింగ్ చేసుకుందంట విదిన్ హాఫ్ అన్ అవర్. రెండు గ్లూకోజ్లు ఎవరైనా 10 నిమిషాల్లో ఎక్కిస్తారా? మీరు ఎన్ని గంటలకు వెళ్ళారు, ఎన్ని గంటలకు వచ్చారైతే రికార్డు ఉంటుంది కదా అక్కడ, వెళ్ళి చూద్దాం అవన్నీ. డెఫినెట్గా చూద్దాం. I'm not going to leave this now. You can't play with their future. మీరేం తప్పు చేయకపోతే మా కారు కనిపించగానే మీరు లాక్ ఎందుకు చేశారు చెప్పండి.
నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను అంతే.
అమ్మా స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా, నాకు స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా.
మ్యామ్,
ఆ పిల్ల ఏది, అమ్మాయిని విలు. నువ్వైతే ఉన్నావు కదా లాక్ చేసే దగ్గర, ఎవరి ఇన్స్ట్రక్షన్స్ పైన లాక్ చేసావు?
మ్యామ్, నేను
నువ్వు ఉన్నావు అక్కడ లాక్ చేసిన దగ్గర, నువ్వు ఇప్పుడు ఉన్నావు. అది రన్ చేయండి మళ్ళీ. ఇప్పుడు లాక్ చేసిన దగ్గర నువ్వు ఉన్నావు, నువ్వు ఎవరి ఇన్స్ట్రక్షన్స్ పైన లాక్ చేసావు చెప్పు నాకు. పేరెంట్స్ అందరు ఎందుకు కూర్చున్నారు మరి?
మీరెవరు ఏంటో మాకు తెలియదు మ్యామ్. కెమెరా చూసాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ కెమెరా చూసాం కింద నుంచి. చూసిన తర్వాత బాబు
రాని కదా, మీ దగ్గర తప్పు లేనప్పుడు ఒక కెమెరా కాదు 100 కెమెరాలు రాని, మీరు ఎందుకు లాక్ చేస్తారు?
మ్యామ్, అంటే వాళ్ళ ఆర్గనైజేషన్ వాళ్ళు వచ్చి ఆపోజిట్ క్యాంపస్ కూడా కొన్ని గ్లాసెస్ అన్ని చెడగొట్టారు సార్. అందుకే ఎవరు వచ్చినా కూడా నిన్న ఈ రోజు అలర్ట్గా
గ్లాసెస్ డిస్ట్రాయ్ చేయాలనుకున్న వాళ్ళు, డిస్ట్రక్ట్ చేయాలనుకున్న వాళ్ళు కెమెరాతో రారమ్మా. నువ్వు స్టూపిడ్ రీజన్స్ చెప్తున్నారు మీరు అన్ని స్టూపిడ్ రీజన్స్ చెప్తున్నారమ్మా.
మీరు.
ఇన్స్టిట్యూషన్ ఇప్పుడు ఎవరు కన్సర్న్, రెస్పాన్సిబుల్, అకౌంటబుల్ పర్సన్ వాళ్ళు సమాధానం ఇవ్వండి మరి. You are making her to give the answers, why don't you give the answers? ఒక అమ్మాయి చనిపోయిందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అవతల బిల్డింగ్లో, అందుకని వచ్చాను నేను. వాళ్ళ పేరెంట్స్తో మీరు అండర్స్టాండింగ్ చేసేసుకొని బయటకు రాకుండా దాచేశారు. మీకు GHMC 2 lakhs fine ఎందుకు వేసింది మరి?
లాస్ట్ చూశారు మేడం, అప్పుడే చూసాను.